మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
విశాఖలో ఒక లా విద్యార్థినిపై జరిగినటువంటి గ్యాంగ్ రేప్ చాలా అమానుషం. జనరల్గా సాధారణంగా ఒక మహిళపై ఇలాంటి అఘాయిత్యాలు జరిగినా కూడా మనం జీర్ణించుకోలేము. అలాంటిది థర్డ్ ఇయర్ లా స్టూడెంట్పై జరిగినటువంటి అఘాయిత్యాన్ని ఎట్లా చూస్తున్నారు? ఈరోజు మీరు లాయర్స్ అసోసియేషన్ అంతా కూడా, బార్ అసోసియేషన్ అందరూ కలిపి నిరసన వ్యక్తం చేస్తూ ముక్త కంఠంతో వాళ్ళకి మాత్రం మేము బెయిల్ రాకుండా చేస్తాము అని చెప్తా ఉన్నారు. ఏంటి, ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు?
ఇప్పుడు ఒక అడ్వకేట్, నా పేరు Purnima, all India lawyers union అలాగే బార్ కౌన్సిల్ వాళ్ళు పిలిపించారు. మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా కూడా మేము సపోర్ట్ చేస్తున్నాం వీళ్ళు చేస్తున్న నిరసన ప్రదర్శనకి. సో మేము చెప్పేది ఏంటంటే, ఇక్కడ లా స్టూడెంట్ అన్నది డిఫరెంట్ కోణం కాకుండా ఆమె ఒక మహిళ, మహిళ కిందే చూడాలి. లా స్టూడెంట్ కనుక మేము చేస్తాం, మిగతా వాళ్ళకైతే మేము చెయ్యము అనేది మేము స్లోగన్ తేవట్లేదు. అది కరెక్ట్ ప్రాసెస్ కూడా కాదు. కానీ ఒక స్టూడెంట్కి ఇంకొక స్టూడెంట్ చేశారు. కానీ జనరల్గా మనం చూడాల్సింది ఒకటి, మహిళల మీద హింస పెరిగింది. అది ఏ రకంగా మొన్న ఒక డాక్టర్ మీద జరిగింది బెంగాల్లో రీసెంట్గాను, ఒక లేడీ డాక్టర్ డ్యూటీలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఒక విద్యార్థుల మీద జరుగుతుంది. మ్యారేజ్ అన్ని చేసుకుంటానని చెప్పి ఆ అమ్మాయిని ప్రలోభపట్టి ఆ అమ్మాయిని ఇలా ఈ విధంగా చేశారు. సో అక్కడ లా స్టూడెంటా, డాక్టరా, లేకపోతే ఒక సామాన్యురాలా అనేది డిఫరెంట్ అండి. కానీ ఒక మహిళ, మహిళలకి రక్షణ ఎక్కడ జరుగుతుంది? మహిళలకి ఎందుకు రక్షణ లేదు? ప్రభుత్వమే కదా రక్షణ కల్పించాలి, అంతే కదండి. న్యాయవాదులుగా మా వృత్తి ఏంటి? మేము బెయిల్ ఇవ్వడం, ఇవ్వకపోవడం. కానీ ఇలాంటివి జరిగినప్పుడు ఒక డాక్టర్కి చేసినప్పుడైనా ఇవ్వము, ఎవరు చేసినా ఇవ్వకూడదని మేమైతే అనుకుంటాం. మా బార్ నుంచి మేము అదే నిర్ణయం తీసుకుంటాం. బట్ వేరే బార్ నుంచి వచ్చి తీసుకుంటారు. ఇప్పుడు నిర్భయలో చూసారు, ఢిల్లీ మొత్తం ఆమెకు బెయిల్ ఇవ్వకూడదు అనుకున్నారు బెయిల్, కానీ వేరే రాష్ట్రం నుంచి వచ్చి బెయిల్ ఇచ్చారు. సో బెయిల్ అనేది రూల్. సో దాన్ని వ్యతిరేకించేసి మేమేమీ చేయడానికి లేదు, చట్ట వ్యతిరేకంగా మేమేం చేయకూడదు. వేరే వాళ్ళు వచ్చి బెయిల్ ఇస్తారు. కానీ మనం మాట్లాడాల్సిన పాయింట్ ఏంటంటే, ఎందుకు మహిళల మీద హింస పెరుగుతుంది, దీనికి కారణాలు ఏంటి? ఆ రకంగా మీడియా కానీ, అడ్వకేట్స్ కానీ, బయట ఉన్న సంఘాలు కానీ దాని గురించి మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? ఎందుకు మహిళల మీద హింస పెరుగుతుంది? ఈ 10 ఏళ్ల కాలంలో మీరు అబ్జర్వ్ చేయండి, అన్నీ డబల్ డబల్. మీరు ఎన్సీఈఆర్టీ రిపోర్ట్స్ తీస్తే డబల్ అవుతున్నాయి. ఎందుకు డబుల్ అవుతున్నాయంటే, మీరు సోషల్ మీడియాలో చూడండి, ఒక సోషల్ మీడియాలో మీరు ఒక మహిళగా ఉన్నారు, లేదా కొంతమంది మహిళలు ఉంటారు, ఎవరినైనా వ్యతిరేకిస్తే విపరీతమైన విమర్శ వస్తుంది. రీసెంట్గా ఒక సినీ యాక్టర్ని ఆమె వేసుకున్న డ్రెస్ ఆమె లావుగా అయిపోయిందని చెప్పి ఆమెకు ఒక ఫొటోస్ పెట్టి విమర్శిస్తున్నారు. అది కూడా నేరమే కదా. ఆ పొలిటీషియన్, ఒక పొలిటీషియన్ కాదు, సినీ యాక్టర్. సో ఎవరైనా ఒక వ్యక్తి మహిళ వచ్చినప్పుడు ఆ మహిళలకు వ్యతిరేకంగా చాలా పోస్టింగ్స్ వస్తున్నాయి, హింస అనేది జరుగుతుంది. అది కూడా ఒక రకమైన హింసే కదా. నిర్భయ యాక్ట్లోని ఏం చెప్పారు? 100 కోట్లు శాంక్షన్ చేశారు నిర్భయ యాక్ట్లో. నిర్భయ యాక్ట్లో 100 కోట్లు ఏంది? సంవత్సరానికి 100 కోట్లు గ్రామ గ్రామాలకు వెళ్ళి ఇలాంటి నిర్భయ ఘటన జరగకూడదు, ఈ డబ్బులతో వాళ్ళు ఎడ్యుకేట్ చేయాలి, సెక్స్ ఎడ్యుకేషన్ ఏంటి, అసలు ఎందుకు ఇలా చేసిన చేసేది నేరం ఏంటి, ఇవి చట్టాలని చెప్పాలని ప్రభుత్వం కేటాయించింది. ఇప్పుడు 2014-15లో.
కానీ ఇంతవరకు ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టలేదని వాళ్ళ నివేదికలే ఉంది, మనం చెప్పింది కాదు, వాళ్ళ నివేదిక చెప్తున్నారు. అంటే ప్రభుత్వం చేయాల్సిన పని చేయడం మానేసి ఒక అరెస్ట్ చేస్తాను, బెయిల్ ఇవ్వను, లేకపోతే వాళ్ళ మీద కఠిన శిక్ష, లేకపోతే ఉరి శిక్ష, ఇవి కరెక్టా? ప్రభుత్వం చేయాల్సిన చర్యలు ప్రభుత్వం చేస్తే ఇలాంటి నేరాలు తగ్గుతాయి. మెయిన్గా మహిళల్ని కించపరుస్తూ స్టేట్మెంట్స్ వస్తున్నాయి. ఒక మహిళ మన మినిస్టర్ అనుకోండి, అనేది ఒక ఎమ్మెల్యే అనుకోండి, వాళ్ళు కూర్చొని ఇష్టాసారంగా తిట్టుకుంటున్నారు. మహిళలు అన్ని రకాలుగా హింసిస్తూ మహిళలు చాలా కిందపరుస్తూ చాలా నీచంగా చూస్తున్నారు. అవి సినిమాలు అవనివ్వండి, రెగ్యులర్ కామెంట్స్ అవనివ్వండి, మహిళల్ని వ్యతిరేకంగా లేకపోతే ఆమె బయటకు వెళ్ళిందంటే ఆమె వ్యతిరేకమైన కామెంట్స్, ఆమె క్యారెక్టర్ లెస్ అని డిసైడ్ చేయడం, ఈ టైప్ ఆఫ్ హింస ఈ మధ్యకాలంలో పెరిగింది. దీనివల్లే హింస పెరుగుతుంది మహిళల మీద అని మేము చెప్తున్నాం మా సంఘం నుంచి, ఐలు సంఘం నుంచి. ఇలాంటివి జరుగుతుంది. ప్రభుత్వం వాటి మీద చర్య తీసుకుంది. చంద్రబాబు నాయుడు రీసెంట్గా ఫేస్బుక్లో పోస్టులు ఎవరు పెడితే వాళ్ళు వ్యతిరేకంగా పెడితే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారు. మహిళలకు వ్యతిరేకంగా పెట్టిన వాళ్ళు చర్యలు తీసుకోండి.
పోస్టులు పెట్టినాక చర్యలు తీసుకునే కన్నా అలాంటి వాటికి తావు లేకుండానే
అదే అంటాను. ఇప్పుడు ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెడితే చర్యలు తీసుకుంటా అంటున్నారు. ఓకే, మీ చట్టం మీరు చేసుకోండి, కానీ మహిళలకు వ్యతిరేకంగా జరుగుతున్నట్ల మీద మీరేం తీసుకుంటారు? మీరు హోమ్ మినిస్టర్ కదా, హోమ్ మినిస్టర్ ఏం చేస్తున్నారు? ఈరోజు మీ ప్రభుత్వంలో ఎన్ని హింసలు జరుగుతున్నాయి? ఇన్ని హింసలు జరుగుతున్నప్పుడు మీరెందుకు వ్యతిరేకించట్లేదు? మహిళలకు వ్యతిరేకంగా ఎన్ని చట్టాలు వచ్చినా అమల్లో లేనప్పుడు చట్టాలు వస్తాయి. ఎన్ని చట్టాలైనా అమల్లో ఉందా? నిర్భయ చాలా నిర్దిష్టమైన చట్టం, దాన్ని అమల్లో లేనప్పుడు ఇంకెన్ని చట్టాలు తెస్తే ఏం ఉపయోగం? చట్టంతో ఉపయోగం కాదు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, ఇమీడియట్ అరెస్టులు ఉండాలి, సీసీ ఫుటేజ్ ఉన్నాయి వాటిని పట్టుకొని వాళ్ళకి ఇది అని చెప్పాలి. ఇలాంటి ఘటనలు జరగకూడదు, మహిళలు సెక్యూరిటీ ఇస్తాము అన్న భరోసా ప్రభుత్వం ఇవ్వనంత కాలం మహిళల మీద హింస జరుగుతూనే ఉంటుంది. దానికి మేము నిరసన చేస్తే నిరసన ఈ రోజు అయిపోతుంది, రేపు ఇంకో ఘటన జరుగుతుంది.
మేడం, ఈరోజు ఆడపిల్లలను కన్న తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ ఒక రకమైనటువంటి ప్యానిక్లో ఉన్నారు. వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, కాలేజ్కి వెళ్తున్నారు, మళ్ళీ తిరిగి సేఫ్గా వస్తారా లేదా, ఇది ప్రతి ఒక్కరిని ఒక ఆందోళనకు గురి చేస్తున్న అంశం, ఒక రకమైన స్ట్రెస్. ఎందుకంటే ఇన్ని ఘటనలు జరిగినాక వీళ్ళు చదవకపోయినా పర్వాలేదు, ఇంట్లో సేఫ్గా ఉంటే చాలు అనే డెసిషన్కి కూడా కొంతమంది పేరెంట్స్ వస్తున్నారు. ఎందుకంటే 3 years స్కూల్కి వెళ్ళే పిల్లల్ని వాళ్ళను కూడా రేప్ చేస్తున్నారు. 60 years, 50 years gang రేపులు అత్త కోడళ్ళ పైన ఇట్లా చాలా చూస్తూ ఉన్నాం.
ఇప్పుడు దీన్ని మీరు ఏ కోణంలో చూడాలంటే ఒక మీడియాగా మీకు మీ దగ్గర ఇన్ఫర్మేషన్ మీరు యూజ్ చేయండి, నేను చెప్పింది కరెక్టా కాదని. ప్రోన్ వీడియోస్ ఎక్కువ వచ్చేస్తాయి ఈ మధ్యకాలంలో. పోర్న్ వీడియోలు 13-14 లక్షల పోర్న్ వీడియోస్ వస్తున్నాయంట. రీసెంట్గా ఒకరు చెప్పారు, రిపోర్ట్ వచ్చింది, 14 లక్షల పోర్న్ వీడియోస్ రిలీజ్ అయినప్పుడు పిల్లల మీద ఎంత ప్రభావం చూపిస్తుంది? అది ఆడపిల్లల మగ పిల్లల అనేది వ్యత్యాసం వేరు. వాళ్ళు ఆ ఘటన జరిగిన తర్వాత మనం వ్యత్యాసం చూస్తున్నాం, దానికి ముందు వాళ్ళ మీద ఎంత ప్రభావం చూస్తుంది? ప్రభుత్వం నియంత్రించాల్సిన పోర్న్ వీడియోలు ఎందుకు వెచ్చలవిడిగా వదిలేసింది? ఆ దాని ఎఫెక్ట్ ఈరోజు దీని మీద పడుతుంది.
సెంట్రల్ లెవెల్లో దీనికి ఒక యాక్ట్ రావాలి.
సెంట్రల్ లెవెల్ ఒక యాక్ట్ రావాలి, ప్రోన్ వీడియోలు ముందు ఆపండి. నెట్ఫ్లిక్స్ కానీ ఏదైనా చూసి ఈరోజు ఫ్యామిలీ ఓపెన్గా కూర్చోగలమా అంటే ఇలాంటివన్నీ ఓపెన్ సెక్స్ ఓపెన్గా ఇవన్నీ తెలియాలి అని చెప్పి అలాంటివి చూపించి ప్రోన్ వీడియోలు వదిలేసి పిల్లలు తప్పు చేస్తున్నారు, పలానోడు తప్పు చేస్తున్నాడు, తప్పు చేసే అవకాశం ఇచ్చి తప్పులు చేస్తున్నారు వాళ్ళు శిక్షించండి అంటే అది ఎంతవరకు న్యాయం?
పొరపాటు చెయ్యకూడదని ముందే చర్యలు తీసుకోవాలి. దానికి తగ్గట్టుగా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలి. చట్టాలు దాని తగ్గ మార్పు చేయాలి. ఏవైతే ఇప్పుడు ఒక కేసు పెడతారు, తర్వాత బెయిల్ అంటాడు, 10 ఏళ్ళు తిరుగుతాడు, వాడికి శిక్ష పడుతుందో లేదో తెలీదు. ఈ లోపు ఏం మాఫీ చేసుకుంటాడో మనకు తెలియదు. ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చాక ఇంకా భయంకరంగా ఉంది పరిస్థితి. సో ఎక్కడ జరగాలంటే ఈరోజు మహిళలకి అయితే ఆడపిల్ల అంటే అమ్మో భయం కనకూడదని మొన్న స్టేజ్లోకి వచ్చేసారు. ఈ రోజుకే మహిళల పర్సంటేజ్ తగ్గిపోతుంది. ఇంకా హింస మొన్న ఏదో గజనీ మూవీలో చూస్తుంటే గుర్తొచ్చింది, మళ్ళీ ఆడవాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారా అంటే ఆడవాళ్ళు ఈ కట్టుబాటులో ఉండాలి, ఇలాగుంటే ఏమీ చెయ్యరు, 7 లోపు ఉండాలి అని కొంతమంది చెప్తారు, 6 లోపు ఇంటికి చేరాలి అంటే 6 లోపు అంటే మరి పగలు జరిగేవన్నీ ఎటు వెళ్ళిపోతున్నాయి? ఇది పనికి మాలిన ఆర్గ్యుమెంట్ తెచ్చి ఆడపిల్లలు ఇంకా వెనక్కి తోస్తున్నారు.
ఎలా వెళ్ళిపోతారు? ఫిమేల్కి కూడా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలి, వాళ్ళ కాలు పైన వాళ్ళు నిలబడాలి. కొన్ని రకాలుగా చూస్తున్నాం కదా ఈ డైవర్స్ ఇట్లా, మరి మళ్ళీ తల్లి మీదే పిల్లల బాధ్యత పడుతుంది. ఇలాంటప్పుడు ఎలా ఈ రిస్ట్రిక్షన్స్ అన్ని ఫిమేల్కేనా?
లేదు, ఫీమేల్ మీద వేయడం చాలా తప్పు. అసలు మేల్ ఫీమేల్ ఆ సపరేషన్ చేయడమే తప్పు. ఫీమేల్ని ఇలా చూడాలి అని నువ్వు సినిమాల్లో చూపించి అలా చూడొద్దు, బయట అమ్మాయిని ఏం చెయ్యొద్దు అంటే ఎంతవరకు న్యాయం? ఇప్పుడు ఫిమేల్ అనేది అన్ని రకాలుగా ఈరోజు ముందున్నాం, రంగులు అన్ని రంగాల్లో ముందున్నాం, సమానంగా ఉన్నాం. కానీ మహిళలు సెక్స్ వరకు ఉపయోగం అనే ఆలోచన ఎందుకు తెప్పిస్తున్నారు మగవాళ్ళు? మగవాళ్ళ ఆలోచన తెప్పించే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అలాంటి బ్రౌన్ వీడియోలు అవనియండి, సినిమాలు అవనియండి, ఇలాంటి వాటిని బ్యాన్ చేసినంత వరకు మహిళా పురుషులు ఇద్దరు సమానం. ఈరోజు వాళ్ళు సంపాదించంటే మహిళలకు సంపాదిస్తున్నాం ఈక్వల్, ఇంకా ఒక అడుగు ముందే ఉన్నాము. అన్ని రకాలుగా ముందున్న మన మీద హింస చేయడం, మహిళల మీద ఇలా దాడి చేసి ఇంకా వెనక్కి వెళ్ళిపోయేలా చేయడం మాత్రం మనకి ఒకవైపు పురాతనంగా ఉండండి, మీరు ఈ చీరలు కట్టుకోండి, మీరు ఈ డ్రెస్సులు వేసుకోండి అని ఒకవైపు చెప్తున్నారు. ఇదంతా ఒక రకమైన మహిళల మీద దాడి, నేనైతే దాడి అంటాను. సాంప్రదాయం పేరుతో ఒక రకమైన దాడి, బయటికి వెళ్ళొద్దని ఇంకో రకం దాడి, ఇలా హింస ఇంకో రకం దాడి. అన్ని రకాలుగా ఈరోజు మహిళల మీద హింస పెరుగుతుంది. ఆ హింస తగ్గాలంటే చట్టాలు మార్పు రావాలి, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఏవైతే దిశ కింద వచ్చిన ఆ ఫండ్ ఉందో అది యూజ్ చేయాలి. ప్రతి మహిళలకి సెక్యూరిటీ అనేది ప్రభుత్వమే ఫస్ట్ బాధ్యత ప్రభుత్వం అంది. ఆ తర్వాత మిగతా వాళ్ళందరూ వస్తారు, చట్టం న్యాయం మీ అందరం వస్తాం. ప్రభుత్వం ముందు చర్యలు తీసుకోవాలి. వాళ్ళు శిక్షించడం ఒకటే కాదు, ఇలాంటి చేయకుండా ఏం చర్యలు తీసుకోవాలో అది ముందు తీసుకోవాలి. ఎన్నిసార్లు సుమోటోలు తీసుకున్నా, ఎన్నిసార్లు స్టెప్స్ తీసుకున్నా ఏం ఉపయోగం? మళ్ళీ బెయిల్ పెట్టుకొని వచ్చేస్తుంది. ఈ సంవత్సరం కాదు 2 సంవత్సరాల తర్వాత బెయిల్ వస్తుంది. అది కాదు కదా. ఈ మహిళలకి ఏంటి అన్యాయం? వీళ్ళకి ఎంత 1 లక్ష 2 లక్షలు ఇస్తే అయిపోతుందా? ఈ రకమైనది కాకుండా మహిళల మీద ఇంకొకసారి జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అది కేంద్ర ప్రభుత్వమా రాష్ట్ర ప్రభుత్వమా అనేది వాళ్ళకే వినితం వదిలేస్తున్నాము. ఈ రకంగా చేయాలని ఐలుగా అలాగే బార్ కౌన్సిల్గా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.